ఇలా వేయటం వల్ల ఏంది ఉపయోగం?
గోడ క్రాకులు లేకుండా ఉంటాయి.
ఆ?
క్రాకు లేకుండా స్ట్రెంత్గా ఉండిద్ది. 4 అడుగులు కాంక్రీట్ వేయాలి ఇట్లా. అటు అటు చూడు, ఇటు తేరా బొచ్చు, ఇటు పెట్టు, పెట్టేసి అటు సిమెంట్ తెచ్చుకో. ఉందా? అయిపోయిందా సిమెంట్?
తెచ్చుకుంటావు, కొద్దిగా ఉంది దీంట్లో.
దాంట్లో ఉంచావా? తెలుగు గల్లవాడు కాదే అనుకోండి, మళ్ళీ బస్తా తెలియగలవాడు అనిపించేవారా ఇష్టం నువ్వు.
కొద్దిగా ఉందా సరిపోతా?
తీసుకురా సిమెంట్ ఎందుకంటారా?
సిమెంట్ లేకపోతే బద్దలు వస్తాయి.
వేస్తాడు కంకర తెచ్చుకోపో, తెచ్చుకోరా రే.
ఇలా వేయటం వల్ల ఏంది ఉపయోగం? ఇలా వేయటం వల్ల ఏంది ఉపయోగం?
గోడ క్రాకులు లేకుండా ఉంటాయి.
ఆ?
క్రాకు లేకుండా స్ట్రెంత్గా ఉండిద్ది. 4 అడుగులు కాంక్రీట్ వేయాలి ఇట్లా.
ప్రహరీ గోడలైనా
ప్రహరీ గోడ అయినా సరే, ఇంటి గోడలు అయినా సరే వేసుకుంటే మంచిది.
ఇటుక రాయికైనా సరే వెయ్యాల్సింది,
ఇటుక రాయికి వేసుకున్నా పర్వాలేదు, 4 అంగుళాల గోడ ఇటుక రాయికి వేసినా ఇది ఎంత స్ట్రెంత్ అనుకుంటున్నా,
వెయ్యాలి.
లేదే
క్రాకులు లేకుండా ఉంటాయి, చేంపగుళ్ళు రావు.
ఉమ్.
అది గమనించుకోవాలి ఓనర్స్.
ఒక సొవ్వు వేసుకోవాలి కంపల్సరీ.
సో కంపల్సరీ వేసుకోవాలి.
టాబి టాబి
6mm కానీ 8 mm కానీ
6
ఏదైనా సరే.
ఇదే కంకర లేదు.
కానీ 8 కానీ.
ఒక సొవ్వు వేసుకొని కంపల్సరీ చేసుకుంటే బాగుంటుంది అంటాం.
అవునవును, మాకు ఇది లేకుండా అయినా కట్టవచ్చు, శుభ్రంగా డబ్బులు మిగులుతాయి. ఓనర్ మోసం చేద్దామని లేదు మాకు, ఒరిజినల్ పని చేస్తున్నాం.
డూప్లికేట్ పని ఏం కాదు ఇది.
అదేది సుమ నువ్వు ఇచ్చా నాకు డబ్బులు పెట్టి పని ఎందుకు మాకు?
అది
ఈ టైం ఉండగా రాయి మీద రాయి పెట్టుకుంటే పైకి అయిపోయి.
మళ్ళా ఈ లోపల నాలుగు గోడలు వస్తాయి చూసావా, దానికి కూడా వేస్తాం. లోపల నాలుగులు వస్తాయి చూడు గదుల్లో, దానికి కూడా వస్తుంది.
పడు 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 అది పట్టుకో. రే రారా, అయిపోయిందా? ఇదేనా?
అదే ఉంది,
అదేనా
ఉడితి తెచ్చి ఏమైనా ఉంటే ఉడితి చిమ్మే, శుభ్రం చిమ్మే, ప్లాట్ఫామ్ చిమ్ము, పొలాలు చిమ్ము తెచ్చి.
ఇదేం లేదన్నా.
3 అడుగులు ఎత్తు కడతాం కంకర వేయటం. 3 4 ఎత్తు, 4 అడుగులు ఎత్తు కట్టి.
డబ్బులు చాలా అవుతున్నాయిగా, వానర్లు చాలా అయిద్ది అట్టయితే.
ఎందుకు ఏమైంది?
డబ్బులు గట్టిగా ఉండొద్దు, సిమెంటే ఒక బస్తా లేబర్
సిమెంట్ ఇప్పుడు సిమెంట్ ఉంటుంది, కంకర ఉంటుంది, ఏముంది దానికి?
పనే మాకే లాసు, వానకేం లేదు, మేస్త్రికి లాసు.
వేసేసి వదిలేస్తే ఏమైందంటే రేపు పొద్దున కట్టుబడి వేసుకున్న జంకది అది.
అవును,
ఎట్ట వేసుకుంటే స్టాండర్డ్ పని అంటారు.
అవును.
ఆ.
సో విన్నారుగా ఫ్రెండ్స్ మేస్త్రి చెప్పిన మాటలు. ఈ విధంగా మనకి కాంక్రీట్ అనేది మనం కట్టుకునే ప్రహరీలు గోడల్లో కానీ, అలాగే 4 ఇంచుల ఇటుకరాయి గోడలు కట్టుకుంటాం కదా, 4 ఇంచుల గోడల్లో కానీ, సిమెంట్ రాయి గోడల్లో, పైన పిట్ట గోడల్లో, అలాగే పార్టీషన్ వాల్స్ లో, ఇలా ప్రతి ఒక్క చోట కూడా ఈ విధంగా మనం వేసుకోవచ్చు. వీటిలో పైన మనం ఈ విధంగా కాంక్రీట్ అనేది వేసుకోవటం వల్ల అందులో కూడా మనం 6 mm రాడ్ కానీ 8 mm రాడ్ కానీ ఒకటి వేసుకొని ఈ విధంగా బెల్ట్ టైప్ లో మనం వేసుకున్నట్లయితే మన యొక్క గోడలు అనేవి వంగకుండా, అలాగే క్రాక్స్ ఇలాంటివి ఏమి రాకుండా స్టాండర్డ్ గా ఎక్కువ బలాన్ని మనం మన గోడలకి చేకూర్చినట్టు అవుతుంది ఈ విధంగా బెల్ట్లు అనేవి వేసుకున్నట్లయితే. సో ఈ టిప్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి.